కార్తీకం పరమ పవిత్రం. వెలుగులు విరజిమ్ముతూ కనిపించే దీపకాంతులు ఒకవైపు, సిరి సంపదలు ప్రసాదించమంటూ లక్ష్మీదేవిని శక్తి కొలది చేసే పూజలు మరొక వైపు. ఇలా దీపావళి అంటేనే ఓ సంబరం. నిజానికి ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి అమావాస్యకు కొనసాగింపుగా కార్తీకంలో వచ్చే తొలి 2 రోజులు బలిపాడ్యమి, యమద్వితీయంతో కలిసి దీపావళిని 5 రోజుల పండుగగా చేస్తారు. క్షీరసాగర మథనం నుంచి జన్మించిన లక్ష్మీదేవిని దీపం రూపంలో పూజించడం వెనుక ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఒకప్పుడు దుర్వాస మహర్షి దేవేంద్రుడికి ఒక అరుదైన హారాన్ని కానుకగా ఇస్తే ఇంద్రుడు దాన్ని ఐరావతం మెడలో వేశాడట. ఐరావతం ఆ హారాన్ని తొక్కడంతో ఆగ్రహించిన దుర్వాసుడు ఇంద్రుడిని శపించాడు. దాంతో దేవేంద్రుడు తన సర్వసంపదలు కోల్పోయి శ్రీహరిని ప్రార్థించాడట. అప్పుడు మహావిష్ణువు ఓ జ్యోతిని వెలిగించి మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించమన్నాడట. ఆ పూజలకు సంతృప్తి చెందిన లక్ష్మీదేవి అనుగ్రహించడంతో ఇంద్రుడు తన సర్వసంపదలను తిరిగి పొందాడనేది ఒక కథ. అందుకే దీపావళి రోజున దీపాలను వెలిగించి వాటిని లక్ష్మీదేవి స్వరూపంగా పూజించే సాంప్రదాయం వచ్చింది. అలాగే రాముడు సీతాదేవితో కలిసి అయోధ్య నగరానికి తిరిగి వచ్చిన రోజు కూడా ఇదే కాబట్టి అయోధ్య వాసులు సీతారాములను స్వాగతించేందుకు దీపాలు వెలిగించారు. నరకాసుర సంహారం అనంతరము ఆనందపరవశులైన భూలోకవాసులు నరక చతుర్దశి అమావాస్యను కలిపి దీపావళి పండుగ చేసుకోవడము జరిగింది. దీపావళి అమావాస్య సంగతి నుంచి తర్వాత నుంచి మొదలయ్యే కార్తీకాన్ని శివకేశవులకు కార్తికేయుడికి ప్రీతికరమైన మాసంగా పరిగణిస్తారు. ఈ నెలలో చేసే స్నానాలు, దీపారాధనలు, ఉపవాస దీక్షలను విశేషమైన ఫలితం ఉంటుంది. కార్తీకంలో సూర్యోదయానికి ముందు, సూర్యాస్తం తర్వాత తులసికోట వద్ద దీపాలు వెలిగిస్తూనే పరమేశ్వరుడు పూజిస్తారు. విష్ణు సహస్ర నామాలు పఠిస్తారు భక్తులు. ముఖ్యంగా కార్తీక సోమవారంలో పరమేశ్వరుడికి చేసే అర్చనలు, అభిషేకాలు చూసి తరించాల్సిందే. వీటితో పాటు వంశాభివృద్ధి కోసం నాగేంద్రుడిని నాగుల చవితి నాడు ఆరాధిస్తారు. ద్వాదశి నాడు తులసికి విష్ణు స్వరూపంగా భావించి ఉసిరి మొక్కకు కలిపి తులసి కళ్యాణం చేస్తారు. దీన్నే చిలక ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. ఆ తర్వాత వచ్చే కార్తీక పూర్ణిమ నాడే పరమేశ్వరుడు త్రిపురాసురుడిని సంహరించాడట. అందుకే దీనికి త్రిపుర పూర్ణిమ అనే పేరు ఉంది. శివరాత్రితో సమానమైన కార్తీక పూర్ణిమ నాడు పరమేశ్వరుడిని ధ్యానించి ఉపవాసం ఉండి 365 ఒత్తులను వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. కార్తీక మాసంలో చేసే ప్రతి పని వెనుక ఆరోగ్య రహస్యం ఉంది. ఇతర మాసాలతో పోలిస్తే కార్తీకంలో రాత్రుల వ్యవధి ఎక్కువ. అతిగా తింటే అజీర్ణంతో పాటు ఇతర సమస్యలు ఎదుర్కోవచ్చు.
అనే ఉద్దేశంతో మన పూర్వీకులు ఉపవాస దీక్షను ఆచరణలోకి తెచ్చారు. అయితే గర్భిణులు, పిల్లలు, విద్యార్థులు, అనారోగ్యంతో బాధపడేవారు, కాయకష్టం చేసేవాళ్ళు ఉపవాసం చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి కుదిరితే రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రాలు సూర్యాస్తం తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని దీపాలను వెలిగించి భుజించవచ్చు. దీన్నే నక్తాలని అంటారు. అలాగే ఈ సమయంలో తెల్లవారుజామున లేచి తులసికోట వద్ద దీపాలను వెలిగించేయాలని చెబుతారు. చలి పెరిగే సమయం కూడా ఇదే కాబట్టి ప్రతి ఒక్కరూ చురుకుదనము తగ్గుతుంది. ఇలాంటప్పుడు ముడుచుకొని పడుకోవడం వల్ల మరిన్ని సమస్యలు తెలవచ్చు. అందుకే తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే నిద్రలేచి చన్నీళ్ళ స్నానము లేదా గోరువెచ్చటి నీటితో స్నానం ఆచరించి దీపాలు వెలిగించడం వల్ల శరీరం ఉత్తేజం అవుతుందని, మానసిక ఆరోగ్యం సొంతమవుతుందని చెబుతున్నారు.